దేవుని చేత ప్రేమింపబడి, దేవుని కృపలో భద్రం చేయబడి మరొక పర్యాయం మనందరం కూడా ఈ విధంగా కూడి ప్రభుని స్తుతించడానికై ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ మరి కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ లేఖనాల్లో అనేక విషయాలు వ్రాయబడుతూ ఉన్నాయి. వ్రాయబడిన ప్రతి విషయం కూడా ఒక శ్రేష్టమైనటువంటి ఉద్దేశంతో, ఒక శ్రేష్టమైనటువంటి పాఠంతో మనందరూ కూడా నేర్చుకోవడానికి తగినటువంటి విషయాలతో ప్రభు యొక్క వాక్యంలో రాయబడ్డాయి. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అనేక మంది భక్తుల జీవితాలు రాయబడ్డాయి. ఈ భక్తుల జీవితాలలో కొంతమంది మంచి భక్తులు ఉన్నారు, కొంతమంది చెడ్డవారు ఉన్నారు. కొంతమంది భక్తుల గురించి ఎక్కువ రాయబడింది, కొంతమంది భక్తుల గురించి తక్కువ రాయబడింది. కొంతమంది భక్తుల గురించి బైబిల్లో అనేక గ్రంథాల్లో ప్రస్తావించబడింది. కొంతమంది భక్తుల గురించి బైబిల్లో 1-2 చోట్ల మాత్రమే ప్రస్తావించబడుతూ, కొంతమంది భక్తులైతే ఒక చోట మాత్రమే ప్రస్తావించబడ్డారు. ఇలా మనం చూసుకుంటే బైబిల్లో రాయబడినటువంటి ప్రతి భక్తుడు కూడా ఆయన ఎక్కువ రాయబడ్డాడా, తక్కువ రాయబడ్డాడా, ఎక్కువ చోట్ల రాయబడ్డాడా, తక్కువ చోట్ల రాయబడ్డాడా అనేది పక్కన పెడితే ప్రతి భక్తుని జీవితంలో నుండి మనం ఎన్నో సత్యాలను, ఎన్నో రహస్యాలను, మన జీవితాలకి కావలసినటువంటి అనేకమైనటువంటి పాఠాలను మనం నేర్చుకోగలుగుతాం. అబ్రహాము చూసుకుంటే అబ్రహాము గురించి ఎక్కువ రాయబడతా ఉంటుంది.
అబ్రహాము దగ్గర నుంచి మనము అబ్రహాము యొక్క పాట లేకపోతే అబ్రహాము యొక్క జీవితాన్ని మనం చూడగలిగితే అబ్రహాము జీవితంలో నుండి విశ్వాసం అనేటువంటిది మనం నేర్చుకోగలుగుతాం. దావీదు దగ్గర నుంచి మనం చూస్తే దేవుని యొక్క హృదయానుసారుడిగా ఎలా బ్రతకాలో మనకు దావీదులో నుంచి మనకు నేర్చుకుంటాం. దానియేలును మనం నేర్చుకుంటే దానియేలులో ప్రార్థన ఎలా చేయాలో దానియేలు దగ్గర నుంచి నేర్చుకోగలుగుతాం. యోసేపును చూస్తే యోసేపు నుండి మనం పవిత్రంగా ఎలా బ్రతకాలో, దేవుని యొక్క దర్శనాల యొక్క ప్రతిఫలం కొరకు ఎదురు చూడాలో యోసేపు జీవితంలో నుంచి మనం నేర్చుకోగలుగుతాం. అలాగే ఒక్కొక్కరి జీవితంలో నుండి ఒక్కొక్క పాఠం, ఒక్కొక్క సత్యం మనం నేర్చుకుని దాన్ని మనం అన్వయించుకోవటం వలన అవి మన జీవితాలకి ఎంతో ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను ఉంటాయి. అయితే ఈరోజు అలా చెప్పబడినటువంటి రాయబడినటువంటి భక్తులలో ఒక భక్తుడిని మీకు జ్ఞాపకం చేసి నేను ఆ భక్తుల్లో నుంచి మనం ఏం నేర్చుకోగలమో, ఏ లక్షణాలు మనం అవలంబించుకోగలమో, ఏ లక్షణాలు మనం నేర్చుకుంటే మనకు దీవెనకరంగా ఉంటుందో కొన్ని విషయాలు మనం నేర్చుకుని ఈ యొక్క వాక్యాన్ని మనం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చూడండి, యోహాను రాసినటువంటి పత్రిక, యోహాను రాసినటువంటి మూడవ పత్రికలో మొదటి 8 వచనాల్లో వ్రాయబడినటువంటి ఒక భక్తుడు మనకు కనబడతాడు. అతని పేరు గాయు. అతని పేరేం పేరు? గాయు. దేవునికి స్తోత్రం. అతను ఒక సంఘానికి పెద్ద అయి ఉండొచ్చు, లేకపోతే ఒక సంఘ నాయకుడు అయి ఉండొచ్చు. బైబిల్లో గాయులు నలుగురు ఉన్నారు మొత్తం. మొదటి గాయు అని అతను అపోస్తల కార్య గ్రంథం 19వ అధ్యాయము 29వ వచనంలో ఉంటాడు. అక్కడ పౌలు గారితో ప్రయాణం చేసినటువంటి వాడు, మిషనరీ యాత్రలో పౌలు గారితో ప్రయాణం చేసినటువంటి వాడు. రెండవ గాయు అనేవాడు ఎక్కడ కనబడతాడంటే అపోస్తల కార్య గ్రంథంలోనే 20వ అధ్యాయంలో 4వ వచనంలో కనబడతాడు. ఈ గాయు కూడా మిషనరీ యాత్రలో పౌలు గారి యొక్క మూడవ మిషనరీ యాత్రలో పౌలు గారితో ప్రయాణం చేసినటువంటి వాడు. ఇక మూడవ గాయు ఎవరయ్యా అంటే రోమా పట్టణంలో రోమా సంఘము ఆరాధించుకోవడానికి తన ఇంటినిచ్చినవాడు, రోమాలో పౌలు గారు నివాసం చేయడానికి తన గృహాన్ని ఇచ్చినటువంటి వాడు. రోమాపత్రిక 16వ అధ్యాయము 23వ వచనంలో మనకి గాయు కనబడుతూ ఉంటాడు. ఇక తర్వాత నాలుగో గాయు ఎవరయ్యా అంటే ఇక్కడ యోహాను రాసినటువంటి మూడవ పత్రికలో మనకు కనబడుతూ ఉంటాడు. ఈ యోహాను రాసినటువంటి ఈ పత్రికలో కనపడేటువంటి గాయు గురించి మనకు పెద్దగా ఏమీ తెలియదు. కానీ అతనిలో ఉన్నటువంటి కొన్ని విశిష్ట లక్షణాలు మాత్రం మనకు కనబడుతూ ఉంటాయి. ఈ పత్రిక రాసినటువంటి యోహాను ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు ప్రభులు వారి శిష్యుడైనటువంటి యోహాను. 12 మందిలో ఒకడు, యేసు ప్రభుల వారితో అంతరంగికులుగా ఉన్నటువంటి ముగ్గురులో ఒకడు, యేసు ప్రభుల వారి రొమ్మున ఆనుకొనినటువంటి వాడు, యేసుక్రీస్తు ప్రభుల వారితో సిలువ వరకు యేసును వెంబడించి సిలువ యొద్ద కూడా యేసుతో నిలవబడినటువంటి వాడు ఈ యోహాను. అంతేకాదు, అందరు శిష్యులు హతసాక్షులుగా మరణిస్తే ఈయన ఒక్కడు మాత్రమే సాధారణ మరణాన్ని, సహజ మరణాన్ని పొందినటువంటి వాడు. ఇలాంటి యోహాను బైబిల్ గ్రంథంలో 5 గ్రంథాలు రాశాడు. 5 గ్రంథాలు రాస్తే ఈ 5 గ్రంథాలలో మొదటిది యోహాను సువార్త. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జీవిత చరిత్రను మనకు రాస్తూ ఆయన నిజమైన దేవుని కుమారుడు అని మనకు అర్థమయ్యేటట్లు రాశాడు. ఇక రెండవది ప్రకటన గ్రంథాన్ని రాశాడు. అతను పత్మాసు దీవిలో మరి శిక్షను అనుభవిస్తున్నటువంటి సమయంలో పరవశుడై ఆత్మవశుడై పరలోక దర్శనాన్ని చూసి పరలోక పట్టణాన్ని, ఆ యొక్క ప్రత్యక్ష పట్టణాన్ని, ప్రత్యక్షతను లేకపోతే ఆ యొక్క ప్రకటన గ్రంథాన్ని వ్రాయగలిగాడు. ఈ ప్రకటన గ్రంథంలో మనం చూస్తే రాబోతున్న సంగతులు, జరగబోయే సంగతులు, నిత్యత్వం గురించి ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా మనకు కనబడుతూ ఉంటుంది. ఇక తర్వాత మనం చూస్తే అతడు పత్మాసు దీవిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత అతడు సువార్త పరిచర్యలో ఉన్నప్పుడు ఎఫెసీ సంఘములో అతడు తలదాచుకుంటున్నటువంటి సమయంలో అతడు ఎఫెసీ సంఘము నుండి వ్రాసినటువంటి 3 పత్రికలు, మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక. ఈ 3 పత్రికలు కూడా ముగ్గురు వ్యక్తులను ఉద్దేశించి రాస్తూ అనేక విషయాలు రాస్తూ ఉంటాడు. అలా రాసినటువంటి పత్రికలలో మూడవ పత్రిక గాయు అనేటువంటి ఒక వ్యక్తిని ఉద్దేశించి ఆ యొక్క పత్రికలో ఆ గాయుకు రాస్తూ మరొక ఇద్దరు గురించి కూడా రాస్తాడు. మొత్తం మీద ఈ యొక్క మూడవ పత్రికలో ముగ్గురు వ్యక్తుల గురించి రాస్తాడు. కానీ ఆ ముగ్గురు గురించి మనం నేర్చుకోవడానికి ఇప్పుడు సమయం లేదు. కానీ మొదటి వ్యక్తి అయినటువంటి గాయు గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ గాయు యొక్క ప్రతిష్టత, ఈ గాయు యొక్క గొప్పతనం, ఈ గాయు యొక్క మనం నేర్చుకోదగినటువంటి విశేషం ఏంటయ్యా అంటే గాయు గురించి ఒక చక్కటి మాట అంటాడు. రెండో వచనాన్ని చదువుదాం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయాల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
అన్ని
దేవునికి స్తోత్రం. ఇక్కడ జాగ్రత్తగా చూస్తే గాయు గురించి అపోస్తుడైనటువంటి యోహాను ఏమని చెప్తాడంటే, ఇతడు ఆత్మీయంగా వర్ధిల్లినవాడు అని రాస్తాడు. ఆత్మీయ స్థితిలో పరిపక్వతలోనికి వచ్చినవాడు, ఆత్మీయతలో పరిపక్వత స్థానాన్ని సంపాదించుకున్నవాడు, పరిపక్వత స్థితిలోనికి వచ్చినటువంటి వాడు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిపక్వత స్థితిలోనికి వచ్చినవాడు. కొంతమంది క్రైస్తవ జీవితాలు ఎట్లా ఉంటాయంటే, పాత జీవితం అనగా క్రీస్తులోనికి రాకమునుపు ఎలాగున్నారో క్రీస్తులోకి వచ్చిన తర్వాత కూడా అలాగే ఉంటారు. కొంతమంది అయితే క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇంకా దరిద్రంగా మారిపోతారు. కొంతమంది జీవితాలు వాక్యం విని లేకపోతే ప్రార్థన బాప్తిసం పొందిన తర్వాత ఎలాగుంటారో చచ్చే వరకు అలాగే ఉంటారు. ఏమాత్రం కూడా వారిలో అభివృద్ధి అనేటువంటిది కానీ, వారిలో ఏ విధమైనటువంటి నడిపింపు కానీ, ఏ విధమైనటువంటి పరిపక్వత కానీ ఏమీ ఉండదు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే. కానీ ఈ గాయు గురించి రాస్తాడు, ఇతడు పరిపక్వత చెందినవాడు, ఆత్మలో వర్ధిల్లినవాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే గాయులో పరిపక్వత చెందినటువంటి క్రైస్తవ జీవితం ప్రస్ఫుటంగా కనబడుతూ ఉంది. ఇప్పుడు గాయు గురించి మనం నేర్చుకోగలిగితే పరిపక్వత చెందినటువంటి ఆత్మీయ జీవితంలో కావలసినటువంటి కొన్ని లక్షణాలు మనకు చాలా స్పష్టంగా తెలుస్తాయి. అంటే అభివృద్ధి చెందిన ఆత్మీయ జీవితంలో పరిపక్వత చెందిన వాడు ఎలాగుంటాడో గాయును చూసి మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ గాయులో ఉన్నటువంటి కొన్ని లక్షణాల్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. చూడండి, మొదటి లక్షణాన్ని మీకు జ్ఞాపకం చేస్తే మొదటి వచనం చదువుదాం. చూడండి, పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించుచు ప్రియుడైన గాయుకు శుభమని చెప్పి రాయునది. దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటాడు యోహాను గాయును ఏమని సంబోధిస్తాడంటే ప్రియుడు అని సంబోధిస్తాడు. ఒకసారి కాదు, ఒకసారి కాదు. చూడండి, 2వ వచనంలో ఒకసారి, 5వ వచనంలో ఒకసారి, 11వ వచనంలో ఒకసారి, ఇంచుమించు 3-4 సార్లు ఆ యొక్క గాయును యోహాను ప్రియుడా ప్రియుడా అని సంబోధిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియుడు అంటే ఎవరు? షూలమతి కూడా తన యొక్క ప్రియసిని, లేకపోతే తను ప్రేమించిన వాణ్ణి, లేకపోతే సొలొమోనును ఏమని సంబోధిస్తుంది? ప్రియుడా అని సంబోధిస్తుంది. నా ప్రియుడు అని సంబోధిస్తుంది. ప్రియుడు అంటే ఎవరు? ప్రేమించేవాడే ప్రియుడు. తిట్టేవాడు ప్రియుడు అంటారంటే ఎవరన్నా? అత్తమాటలు తిడతాం అనుకోండి, వీడంటే వీడికి నేను అంటే ఎంత ఇష్టమో నా ప్రియుడు అంటావా?
పెళ్లి చేసుకున్న భర్తను కూడా ప్రియుడనం. తిడితే తిడితే తిట్టే భర్త ఉంటే కాదండి. అంటే తిట్టేవాడు కాదు, కొట్టేవాడు కాదు, అవమానపరిచేవాడు కాదు. ప్రియుడు అనగా ప్రేమించేవాడు. ఎవరిని ప్రేమిస్తున్నాడైనా గాయు? ఎవరిని ప్రేమిస్తున్నాడు? బైబిల్ అంతా నెతకండి, అందులో అమ్మాయిల పేర్లు ఏం కనపడవు. ఎవరిని ప్రేమిస్తున్నాడంటే అపోస్తుడైన యోహానును ప్రేమిస్తున్నాడు, సేవకుణ్ణి ప్రేమిస్తున్నాడు, సేవకుని పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు, సేవకుని పట్ల ప్రేమ కలిగి జీవిస్తున్నాడు. అందుకనే యోహాను అంటాడు, నా ప్రియుడు అంటాడు, నాకు ప్రియమైన వాడు అని అంటాడు. నాకు అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియమైన వాడంటే ప్రేమించేవాడు. యోహానును ప్రేమిస్తున్నాడు, సేవకుణ్ణి ప్రేమిస్తున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. సేవకుణ్ణి ప్రేమించాడంటే సేవకుడిని దేని బట్టి ప్రేమిస్తాడండి? ఇప్పుడు ఒక్కొక్కరి పట్ల ఒక్కొన్ని ప్రేమ కలిగి ఉంటాం, కొంతమంది పట్ల ఒక్కొక్క ప్రేమను కలిగి ఉంటాం. సేవకుని పట్ల ప్రేమ దేనిని బట్టి కలుగుతుందండి? అతడు చేసేటువంటి పరిచర్యను బట్టి ప్రేమ కలుగుతుంది. దేవునికి స్తోత్రం. సంఘమంతా మమ్మల్ని ప్రేమిస్తారు, నన్ను చాలా గౌరవిస్తారు, నన్ను చాలా బాగా ప్రేమిస్తారు. ఎందుకు ప్రేమిస్తారు నన్ను? నేను నానిబాబు నన్ను ప్రేమిస్తారా? పాస్టర్ అబ్బాయి నన్ను ప్రేమిస్తారా? లేకపోతే నేను డిగ్రీ చదువుకున్నాను ప్రేమిస్తారా? లేకపోతే నేను తెల్ల బట్టలు వేసుకుంటానని ప్రేమిస్తారా? ఎందుకు ప్రేమిస్తారు నన్ను? నేను సేవ చేస్తున్నానని, ఒక సేవకునిగా మిమ్మల్ని ఆదరిస్తున్నాను కనుక, ఒక సేవకునిగా మీకోసం ప్రార్థన చేస్తున్నాను కనుక, మీ కొరకు కన్నీరు గారుస్తున్నాను కనుక, మిమ్మల్ని ఆత్మీయంగా బలపరుస్తున్నాను కనుక, మిమ్మల్ని ఆత్మీయంగా స్థిరపరుస్తున్నాను కనుక మీరేం చేస్తున్నారు? ప్రేమిస్తున్నారు, ప్రేమను పంచుతున్నారు. ప్రేమించడం అంటే ఏంటి? ఎలా ప్రేమిస్తారు? పొద్దున్నే లేచి I love you, I love you, I love you అంటే సరిపోద్దా అండి? మీకు విషయం చెప్పరా? ఒక సైకియాట్రిస్ట్ ఒక పుస్తకాన్ని రాస్తూ ఆ పుస్తకంలో ఒక మాట అన్నాడు. ఉదయం నుండి సాయంకాలం వరకునట ఒక భర్త తన భార్యకి 7 సార్లు ఏం చెప్పాలి? I love you అని చెప్పాలి. ఒక సైకియాట్రిస్ట్ చెప్పాడు. ఉదయం నుండి సాయంకాలం పండుకునే లోపు లెక్క పెట్టుకుని 7 సార్లు I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నానో అభినందించటం, ఏదో మొత్తం మీద 7 సార్లు చేయాలి. 7 సార్లు చేసి పొద్దు నుంచి సాయంకాలం వరకు పోనీ పని కట్టుకున్నాం ఎలాగోలోనో I love you, I love you, I love you అని భార్య భర్త చెప్పి ఆఫీసు నుంచి వస్తా వస్తా మల్లెపూలు తేలదనుకోండి, ఆఫీసు నుండి వస్తా వస్తా ఇష్టమైన పానీపూరి తేలేదనుకోండి, ఇష్టమైన పాలగోవా తీసుకురాలేదనుకోండి, ఈవిడ తెమ్మన్న పప్పులు ఏమైనా తేలేదనుకోండి, ఈవిడ తెమ్మన్న ఏదైనా తేలేదనుకోండి, ఫోన్లో పొద్దునుంచి 7 సార్లు I love చెప్పాడు, ఫోన్లో I love అంటదా? ఏం చేద్దే? గుమ్మం దగ్గర వెళ్ళు వెళ్ళు మళ్ళీ పట్రా అంటది. అవసరమైతే కొన్ని కొన్ని కుటుంబాల్లో చీపురు తిరిగేసిన ఆ దేవునికి స్తోత్రం, బొంగమూత పెట్టుకున్నా ఆశ్చర్యం లేదు. అంటే I love you చెబితే సరిపోదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబితే సరిపోదు, నోటి మాట సరిపోదు. నీ ప్రేమను వ్యక్తపరచడానికి క్రియలు ఉండాలి. ప్రేమనుకు కొలమానం ఏంటయ్యా అంటే క్రియలే కొలమానం. నీ ప్రేమ ఎంత గొప్పదో తెలియాలి అంటే ఖచ్చితంగా నీ ప్రేమ తగినటువంటి క్రియలతో కూడుకున్నదై ఉండాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రియలు లేకుండా ప్రేమ వ్యక్తం అవ్వడం కష్టం. క్రియలు లేని ప్రేమ వ్యర్థం. కొంతమంది ఉంటారండి, చాలా మంచి ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎంత మంచి ప్రేమను మర్చిపోయాను నేను. మల్లెపూలు అంటే ఇందాక ఒకటి గుర్తొచ్చింది. మల్లెపూల మీద పెద్ద గొడవ జరుగుతుంది ఇప్పుడు, తెలుసా మీకు? మల్లెపూలు గొడవ. షాలేం రాజు గారు ఒరిజినల్గా చెప్పాలంటే నోరు జారాడు ఆయన. సేవకుడు నోరు జారడం అంటే నేనేమంటానంటే ఆయన కావాలన్న మాట కాదేమో, నోరు జారిపోయిన మాట అయి ఉండొచ్చు. కానీ దాన్ని బట్టి అదైతే మాత్రం ఖచ్చితంగా ఖండించదగిన మాట. అందుకనే ఖండించారు వాళ్ళు. మనం దాన్ని బాధపడాల్సిన విషయమే. ఎందుకంటే ఆయన మన్న మాట ఎట్లా ఉందంటే, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళల్లా బజారులు అన్నట్టు ఉంది. పాపం ఆయన ఉద్దేశం అట్లా కాదు. ఎట్లా అంటే ఆయన ఉద్దేశం, ఇక్కడ చర్చి దగ్గర మల్లెపూలు షాప్ పెడితే మా వాళ్ళు మల్లెపూలు కొనరు. ఎందుకు కొనరయ్యా అంటే వీరు లోకాశలు త్యజించుకున్నవారు. ఆడపిల్లలకి మల్లెపూలు అంటే ఇష్టమే, కానీ మా ఆడపిల్లలు ఈ లోక సంబంధమైన కోరికలను చంపుకున్నవారు కనుక ఇక్కడ ఎవరు కొనరు అనుంటే సరిపోయేది, బాగుండేది. దేవునికి స్తోత్రం. అయితే నా ఉద్దేశం ఆయన అలాగే చెప్పాలనుకుని ఉంటాడు, కానీ పొరపాటున నోరు ఎంత అలాంటివాడికైనా నోరు జారుగుద్ది కనుక ఆ నోరు జారినా కానీ మరి ఊరుకోరు కదా. మరి ఇప్పుడు నాకులాంటి వాడు నీకులాంటి వాడు నోరు జారితే ఊరుకుంటారేమో, కానీ అంత పెద్ద అయినా నోరు జారితే ఊరుకోరు. కనుక అది కొంచెం బాధాకరమైన విషయమే. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చూడండి, చాలామంది క్రైస్తవ స్త్రీలు పూలు పెట్టుకోవడానికి ఇష్టపడరు కొంతమంది. నా భార్య అయితే పూలు పెట్టుకోదు, బంగారం పెట్టుకోదు.
అలాగని మీరు బంగారాలు, పాస్టర్ గారు బంగారం పెట్టుకోరండి కదండి, అది నేను ముక్కుపుడికిద్దాం అనుకున్నానండి, చెవులు ఇద్దాం అనుకున్నాను అనుకుంటే ఇచ్చేయచ్చు. దేవునికి స్తోత్రం. అలాంటి కానుకలు మేము కాదన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరే ఆ విషయాన్ని ప్రక్కన పెడితే మనం ముందరకు వెళ్దాం. ప్రేమ క్రియలతో కూడుకున్నదై ఉండాలి. క్రియలతో కూడుకున్నదై ఉండాలి. క్రియలు లేని ప్రేమ మృతం, వ్యర్థం. చాలా జాగ్రత్తగా వినండి. కొంతమంది ప్రేమిస్తారు. ఎలా ప్రేమిస్తారు తెలుసా? మాటతో ప్రేమిస్తారు. వారి మాట ఎట్లా ఉంటుందంటే, అమ్మ బాబోయ్, నేనంటే ఈ వ్యక్తికి ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో, ఇలాంటి వాళ్ళు ఒక్కరిద్దరు ఉంటే చాలు అనిపిస్తుంది. ఏదో కష్టకాలం వచ్చుద్ది. కష్టకాలంలో ఆ పలానా వ్యక్తి ఎంత బాగా మాట్లాడుతుందో మన గురించి, నేనంటే అమ్మాయికి ఎంత ఇష్టమో, లేకపోతే ఆ తల్లికి నేనంటే ఎంత ఇష్టమో, పలానా తండ్రికి నేను ఎంత ఇష్టమో, ఆయన ఒకసారి సహాయం అడుగుదామని ఫోన్ చేసామనుకోండి, ఫోన్ ఏం చేస్తారు, ఏమంటారు వాళ్ళు? ఇప్పుడే అరగంట ముందే బండికి ఇచ్చేసాను, అరగంట ముందే షావుకరికి ఇచ్చేసాను, అరగంట ముందే బండి కొనేసాను, అరగంట ముందే ఎవడికో ఇచ్చేసాను కదండి. అరగంట ముందే ఎప్పుడు ఫోన్ చేసినా అరగంట ముందే డబ్బులు ఖర్చు అయిపోతాయి. వాళ్ళు ఎంత ఎలాంటి వారంటే ప్రేమను మాటలతో వ్యక్తపరిచేవారు తప్ప క్రియలతో వ్యక్తపరిచేవారు కాదు. కానీ వాక్యంలో మనం చూస్తే ప్రేమించేవాడు క్రియలతో ప్రేమించవలసిన వాడై ఉన్నాడు. సేవకుణ్ణి ప్రేమించేవాడు క్రియలతో ప్రేమించవలసిన వాడై ఉన్నాడు. సేవను ప్రేమించేవాడు క్రియలతో ప్రేమించవలసిన వాడై ఉన్నాడు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సంఘము సేవకుణ్ణి ప్రేమిస్తారు. ఓ రకంగా ఓ మాట చెబుతాను, మీకు చక్కగా వినడానికి ప్రయత్నం చేయండి. సంఘము నన్ను ప్రేమిస్తారు, మీరందరూ నన్ను ప్రేమిస్తారు, నిజంగా ప్రేమిస్తారు. మీ ప్రేమ ఎలాంటిదంటే మాటలతో కూడుకున్న ప్రేమ కాదు. నిజంగా మీరు నన్ను క్రియలతోనే ప్రేమిస్తున్నారు. అందుకోసం ఈరోజు చక్కని వస్త్రాలు వేసుకోగలిగాను, చక్కని పరిచర్య చేయగలుగుతున్నాం. ఇంత ఘనమైన పరిచర్య చేయగలుగుతున్నామంటే అది ఒక సాధారణంగా నా జేబులో నుంచి వచ్చిన డబ్బుల వల్ల కాదు, అది నా జేబులో నుంచి వచ్చిన రూపాయి ఒక్క కాదు. ఎందుకంటే నేను వ్యాపారం చేయను, వ్యవసాయం చేయను, లేకపోతే ఉద్యోగం చేయను. నేను చేసే ప్రతి ఖర్చు కూడా సంఘం నుండి వచ్చింది. ప్రతి నెల మనం అనాథ బిడ్డలకు, విధవరాండ్రకు సహాయం చేస్తున్న ఇంచుమించు 20 కుటుంబాలకు సహకరిస్తున్నాం.
ప్రతి నెల చిల్డ్రన్ ప్రోగ్రాం పెడుతున్నాం. ప్రతిరోజు టీవీ కార్యక్రమం ఇస్తున్నాం. సంఘంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఎలా జరుగుతున్నాయి అంటే మీరు చూపించే ప్రేమను బట్టే, మీరు విప్పే గుప్పలను బట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు ఇస్తున్నారు కాబట్టి దేవుని పరిచర్య జరుగుతుంది. మీరు ప్రేమను చూపిస్తున్నారు కాబట్టి దేవుని పరిచర్య కొనసాగుతుంది. మీకు ఇంకో మాట కూడా చెప్పరా? మేము ఎప్పుడు పచ్చళ్ళు పెట్టుకోం, కానీ మా ఇంట్లో 5-6 రకాల పచ్చళ్ళు ఉంటాయి. దేవునికి స్తోత్రం. నిజం అండి. ఎక్కడి నుంచి వస్తాయి మాకు పచ్చళ్ళు? పాస్టర్ గారి ఇంట్లో పచ్చళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి? సంఘస్థులు ఎత్తారు. ఎవరు పచ్చడి పెట్టుకున్నా ఓ బాక్సుడు పచ్చడి అంటూ నేను పంపించాలా అనుకోకండి, ఆల్రెడీ పంపించినవి ఉన్నాయి చాలా. దేవునికి స్తోత్రం. పంపించిన వాళ్ళ గురించి నేను మాట్లాడతలే సుమా, పంపించిన వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఉన్నాయి పచ్చళ్ళు ఉన్నాయి. నిమ్మకాయ పచ్చడి ఉంది, ఉల్లి పచ్చడి ఉంది, ఇంకోటి ఏమున్నాయి, ఆవకాయ పచ్చడి ఉంది, మాగాయ పచ్చడి ఉంది, ఉన్నాయి 4-5 పచ్చళ్ళు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. మాకు అరటి తోట లేదు, చక్కగా అరటిపళ్ళు తింటున్నాం. మాకు బొబ్బాయి తోట లేదు, బొబ్బాయికాయలు తింటున్నాం. సీతాఫలాల తోట లేదు, సీతాఫలాలు తింటున్నాం. రామఫలాల చెట్లు లేవు, రామఫలాలు తింటున్నాం. అన్నీ తింటున్నాం. మా ఇంట్లో కొయిట వాళ్ళు ఎవరు లేరు, కొయిట కాఫీ తాగుతున్నాను. నిజం, మా ఇంట్లో కొయిట వాళ్ళు ఎవరు లేరు, కొయిట గ్రీన్ టీ వాడుతున్నాను. అర్థమైతే దేవునికి స్తోత్రం. మా ఇంట్లో కొయిట వాళ్ళు ఎవరు లేరు, నేను కప్పుకునే దుప్పలన్నీ కొయిటయ్యాయి. కారణం ఏంటంటే ఇవన్నీ ప్రేమతో సంఘము సహకరించినయే, సంఘము ప్రేమతో బహుకరించినయే. నేనంటాను, మీ ప్రేమ మమ్మలను సంఘములో సేవలో బలవంతులుగా మార్చుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే గాయులో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏంటయ్యా అంటే సేవకుణ్ణి ప్రేమించటం, సేవను ప్రేమించటం, సేవకు సహకరించటం. అతడు నా తండ్రి, అతడు నా ఆత్మీయ తండ్రి, నా కోసం ప్రార్థించేవాడు, నా కోసం కన్నీరు గార్చేవాడు, నా కొరకు ప్రాణం, నా కొరకు ఆలోచించేవాడు, నా క్షేమాన్ని కోరుకునేవాడు అని సేవకుని గురించి ఆలోచించి సేవకుని పట్ల ప్రేమ కలిగి సేవకుని కొరకు ఆలోచన చేసేవాళ్ళు ఉంటే ఆ సంఘం, ఆ సేవకుడు నిరంతరం కూడా బలమైన చేతిలో, దేవుని చేతిలో బలమైన సాధనంగా వాడబడతాడు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా.
ఈరోజు జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క పట్టణంలో, బేతనియ అనే పట్టణంలో బలమైన సేవ చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? బేతనియలో ఆయన చేర్చుకున్న కుటుంబం ఉంది. ఎవరా కుటుంబము? మార్తా మరియు లాసర్ల కుటుంబం. అందుకనే లాజరు చనిపోతే ఆయన కోసం, లాజరు కోసం కన్నీరు గార్చాడు ఆయన. కారణం ఏంటో తెలుసా? క్రీస్తు వారి యొక్క పరిచర్యకు వారి ధనముతోనూ, వారి సమయముతోనూ, వారి ఆస్తితోనూ దేవుణ్ణి ప్రేమించి ఆయన సేవ కొరకు ఖర్చు పెట్టిన వారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సంఘంలో ఎవరికైనా బాధ కలిగితే, ఎవరికైనా కష్టం కలిగితే మాకు కలిగినంత బాధ కలుగుద్ది. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? మీరు చూపించేటువంటి ప్రేమ. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, గాయులో ఆత్మలో వృద్ధి చెందిన అనేటువంటి ఆ యొక్క వ్యక్తులు ఆత్మలో వృద్ధి చెందిన వారు, ఆత్మలో వర్ధిల్లిన వాని యొక్క లక్షణం ఏంటయ్యా అంటే సేవకుని ప్రేమించటం. మీలో ఒకటి సేవకుని ప్రేమించే లక్షణం ఉందా? సేవకునికి సహకరించే లక్షణం ఉందా? సేవకుని చేయూతనిచ్చే లక్షణం ఉందా? మీరు ఆత్మలో వర్ధిల్లుతున్నారు అని అర్థం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. సేవకుని సహకరించే మనస్సు లేదా? సేవకునికి సహకరించే ఆలోచన లేదా? సేవకునికి సహకరించే బుద్ధి లేదా? సేవకునికి చేయూతనిచ్చే అవకాశం లేదా? నువ్వు ఇంకా ఆత్మీయలో వర్ధిల్లడం లేదు. నువ్వు ఇంకా ఆత్మలో వర్ధిల్లవలసిన వాడవై ఉన్నావు. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకే వందనాలు, స్తోత్రాలు. అయా తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించే భాగ్యం, నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్ర. అయ్యా ఇగో తండ్రి, నీ వాక్యాన్ని విన్నాం. ఆత్మలో పరిపక్వత ఎలా చెందాలో, అయా పరిపక్వత చెందిన ఆత్మీయ జీవితంలో కలిగినటువంటి లక్షణాలు ఏంటో మేము నేర్చుకున్నాం. అయా గాయు ఆత్మలో పరిపక్వత చెందినవాడు. అయా అతనిలో ఉన్నటువంటి 5 లక్షణాలు మేము నేర్చుకున్నాం. సేవకుని సేవను ప్రేమించే లక్షణం, అయ్యా తండ్రి నాయన వాక్యాన్ని బట్టి తనను తాను మలుచుకున్నటువంటి లక్షణం, అయ్యా తండ్రి మంచి సాక్ష్యము పొందినటువంటి లక్షణం, అయా తోటి వారికి సహకరించేటువంటి లక్షణం, విశ్వాసులకు మాదిరిగా ఉన్నటువంటి లక్షణం గాయు కలిగి ఉన్నాడు. అటువంటి లక్షణాలు మేము కూడా కలిగి ఉండడానికి సహాయం చేయండి. అయా వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. టీవీలో వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నాయన.
అయా వారి కుటుంబంలో ప్రతి అవసరాన్ని మీరు తీర్చండి. అయ్యా వారు పరిపక్వత చెందిన క్రైస్తవ ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండడానికి కృప చూపించండి. సమాధాన కార్యాల వారి కుటుంబంలో మీరు జరిగించండి. ఆయా శోధన వారికి విడుదల ఇచ్చేయండి. అనారోగ్యం కూడా వారు స్వస్థపరచండి. బలహీనులు కూడా వారు లేవనెత్తండి. ఈ క్షణమందు యేసు నామములో వారి కుటుంబంలో సమాధానము కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక, ఆరోగ్యము కలుగునుగాక. నీ కృప చేత వారిని బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.